హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Sunanda's Diaries and vlogs అండి. సేమ్ పిక్చర్స్తో మళ్ళీ ఎందుకు రీల్ తీసుకుంటున్నారు అనుకుంటున్నారండి? అవునండి, మా ఫ్రెండ్స్లో కొంతమంది మాత్రము కొద్దిగా లేటుగా రావడం వల్ల వాళ్ళు చాలా మిస్ అయ్యారండి. వాళ్ళు ఏమైనా చూసి అరే మేము ఇందులో లేమే, ఉన్న తక్కువ మందిలో అందరూ ఉన్నారు కానీ మేము లేమని ఎక్కడ బాధపడతారో అనే ఉద్దేశంతో మళ్ళీ ఈ రీల్ చేయడం జరుగుతుందండి. నేను అందరూ మీకు తెలిసిన వాళ్ళే, భారతి, ఉష, మణికృప, ఇంకా లక్ష్మి, ఇంకా ఇక్కడ చూడండి కొవ్వూరు జయమ్మక్క, అను ఒక ఫ్రెండ్, వల్లంకొండ జ్యువెలర్స్ అధినేత భార్య, ఇక్కడ రా వాళ్ళ వదిన గారి చెల్లెలు, ఇక్కడ వీళ్ళండి ముఖ్యమైన వాళ్ళు. ఈ సుజన, ఈ మహాలక్ష్మి అక్క, వీళ్ళ కోసమేనండి ఈ రీల్ తీయడం మళ్ళీ. ఎందుకంటే వీళ్ళు కొద్దిగా లేటుగా రావడం వల్ల చాలా మిస్ అయ్యారు, సరదా అంతా మిస్ అయ్యారు. వాళ్ళు మళ్ళీ ఉండాలనే ఉద్దేశంతో నేను మళ్ళీ ఈ షార్ట్ అయితే తీస్తున్నానండి. ఇంకా మీరు తాండవ కృష్ణ అంకుల్ వాళ్ళ మిస్సెస్ని, కోటా శివకుమార్ గారి వాళ్ళ భార్యని అందరినీ చూస్తూనే ఉన్నారు. ఇది ఆదిత్య స్కూల్ ఓనర్ విజయ్ అక్క, ఇంకా అను అక్క మాట అందరినీ పలకరిస్తుందండి. వీళ్ళండి మహాలక్ష్మి అక్క, అను అక్క వాళ్ళు ఎందుకు లేటుగా వచ్చినారన్న ఉద్దేశంతో మాట్లాడుతూ ఉంది. పక్కన చూడండి, ఈ పక్కన ఉన్న సుజనా అక్క ఆ మహాలక్ష్మి అక్కతోనే అనమాట ఈ వీడియోనండి మళ్ళీ తీయాల్సి వచ్చింది. వీళ్ళిద్దరూ నాకు మంచి ఫ్రెండ్స్ అండి, ముఖ్యంగా సుజనా అక్క అనమాట. ఎందుకంటే she so elder అయినా కూడా మాతో నాతో ఈక్వల్గా కలిసిపోతారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, అన్ని విషయాలు ఫోన్లో కనుక్కుంటూ ఉంటారు. తను ఎక్కువగా హైదరాబాద్లో అట్లా ఉంటుంది దూరంగా. ఈ అక్క అనమాట, ఈ చివరి అక్క చాలా బాగా మాట్లాడుతుంది. ఆ అక్కకి నాతో కలిసి మోక్టైల్ తాగాలని కోరికగా ఉందంట, చాలా రోజుల నుంచి కోరికగా ఉందంట. మీకు అది ఆ సీన్ కనిపిస్తుందండి చూడండి. ఈ మహాలక్ష్మి అక్క చూడండి ఎంత బాగా నాతో కబుర్లు పెట్టుకొని చక్కగా ఫోటో స్టిల్స్ తీసుకుందామని చెప్పి ఆ గోడకి ఆనుకొని నేను ఆ అక్క, అంటే ఇక్కడ ఫ్రెండ్షిప్ అనేది ఏజ్ కాదండి, ఏజ్తో ఉన్నా కూడా మనం సంబంధం లేకుండా యంగ్ మైండ్తో ఉండడమేనండి కావాల్సింది. చూడండి ఆ అక్క అదే పనిగా అడిగి మరీ ఫోటో తీసుకుందాం రా అని చెప్పి ఏ ఫోటో తీసుకున్నాం మేమిద్దరం. ఇలా తినుకుంటూ మాట్లాడుకుంటూ కూడా మళ్ళీ కూడా కొన్ని అంటే మెమొరబుల్ క్యాండిడ్ క్లిక్స్ లాగా కొన్ని పిక్చర్స్ క్లిక్ చేసామండి మేము. ఇది చూడండి ఆ అక్క అలా పట్టుకొని నిలబడి ఆ ఫొటోస్ దిగడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అదైన తర్వాత ఆ అక్క సుజనా అక్క కూడా మనం కూడా ఇలా ఇది తాగుతూ తీసుకోవాలి, ఇది నాకు చాలా రోజుల నుంచి డిజైర్ ఉందంటే చూడండి వాటిని రెడీ చేసుకున్నాము. మేమిద్దరం ఎలా తాగుతున్నామో చూడండి, నవ్వు కూడా వచ్చిందండి నాకు. ఇలా మనము కొన్నిసార్లు చిన్నపిల్లలుగా బిహేవ్ చేసి పరిసరాలను మర్చిపోయి మనము ఆనందంగా ఉండడంలోనే చూడండి ఆనందము. ఆ అక్క చూడండి సుజనా అక్క, ఆ అక్కకి సిక్స్టీ సెవెన్ కానీ ఎంత యంగ్ లుక్లో ఉంది చూడండి, మాతో ఎంత ఈక్వల్గా కలిసిపోయింది చూడండి. నాకు ఎప్పుడు మా ఫ్రెండ్స్లో వండర్ అనిపిస్తుంది చూడండి చూస్తే నిజంగా. అదండి చూడండి, ఇది డిజైన్ అంట ఆ అక్కకి ఇలా కలిసి తాగాలన్నది. కాబట్టి అది తప్పకుండా కోరికైనా తీర్చుకున్నామండి. ఇది ఒక మెమరీ కాబట్టి మెమరీగా మిగిలిపోతుందని.